ఇన్ని కామధేనువులు కల్పవృక్షాలు ఉన్నవాళ్ళు ఏమయ్యారమ్మా? చివరికి నీ పాదాల దగ్గరికి వచ్చింది శచీదేవి. ఆవిడ అనుకునేది శచీదేవి చేతుల వంక చూసుకుని ఏదో భర్త పరిహాసం ఆడతారు కదా, అబ్బా అచ్చు నీ చేతులు తామర పువ్వుల్లో ఉన్నాయో అంటాడు భర్త. ఇంద్రుడు అలా అనేటప్పటికి శచీదేవి పొంగిపోయింది తప్ప నా చేతులు తామర పువ్వుల్లో ఉన్నాయని. రాత్రి భర్త పొగిడిన పొగట్టంతా భార్యకి పూజ దగ్గర కూర్చున్నప్పుడే జ్ఞాపకానికి వస్తుంది. అదో పాపం అనవసరపు విషయం. కూర్చుని తీరా చేతులు చూసేటప్పటికి రాత్రి మా ఆయన చేతులు చూసి తామర పువ్వుల్లా ఉన్నాయి నీ చేతులు అన్నారు అనుకుంది శచీదేవి. అనుకునేటప్పటికి ఎదురుగుండా అమ్మవారి పాదములకున్నటువంటి తెల్లటి గోళ్లు చంద్రబింబాల్లా కనపడ్డాయి. మీ ఆయన అంత గొప్పగా ఉండడానికి కారణం ఏమిటో తెలుసా? నా అనుగ్రహం అని. చంద్రబింబంలా కనపడేటప్పటికి తామర పువ్వులు ఏమవుతాయి? చంద్రుడు కనపడితే ముడుచుకుంటాయి. అందుకని ఏమయ్యా ఇంత శచీదేవి చేతులు అమ్మవారి పాదాలు కనపడేటప్పటికి ఇలా అయిపోయింది. అలా అందరూ శంకరాచార్యులు వారు అమ్మా నీ పాదములకున్న గోళ్ళనబడేటటువంటి చంద్రుని యొక్క కాంతి కిరణములు తామర పువ్వుల వంటి శచీదేవి యొక్క చేతుల మీద పడేటప్పటికి సహజత్వం కనుక ముడుచుకుని నీ పాదాల ముందు నిలబడిపోయాయి. అందుకని వాళ్ళైనా సరేనమ్మా నీ పాదాలు చూస్తే అలా వంచేయాలి. మాకు ఆ బెంగలేదు, మేము ధైర్యంగా పిలుచుకుంటాం. ఎందుకని మాకున్నవే ఒకటి కష్టాలు. కష్టాలు ఏం జ్ఞాపకం చేస్తాయి? అమ్మనే జ్ఞాపకం చేస్తాయి. అందుకే కుంతీదేవి అంది, శ్రీకృష్ణ యదుభూషణ నరసక శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశగమన లోకేశ్వర దేవతా నీక బ్రహ్మణ గోగణర్తిహరణ నిర్వాణ సంధాయక నీకు మోక్షత కృపవే భవలతల్ నిత్యాను కంపానిధి. తండ్రి నాకు ఎప్పుడూ కష్టాలు ఇయ్యద్దు. ఎందుకు? అది ఉంటే నీ నామస్మరణ చేస్తా. నీ నామస్మరణ చెయ్యని బతుకు చచ్చిన వాడితో సమానం. అందుకని కష్టాలున్నాయా నువ్వు గుర్తుంటావు, సుఖాలు వచ్చాయా నిన్ను మర్చిపోతాను. అందుకని నాకు సుఖాలు వద్దయ్యా కృష్ణయ్య, నాకు కష్టాలు ఇవ్వయ్యా అంటాడు. ఎంత జ్ఞాపకం చేశారో చూడండి జీవితాలు మనకి సందేశాన్ని. అందుకని శంకరులు అంటారు, అమ్మ అలాంటి పాదాలమ్మా పాదాలు. అందుకని అటువంటి పాదాలని శంకరులు చిట్ట చివరి శ్లోకంలో 100వ శ్లోకంలో అంటారు, నీరాజనం ఇస్తారు అమ్మవారికి. ఈ నీరాజనం విని తీరాలి మీరు, నిజంగా మనోనేత్రంతో దర్శనం చెయ్యాలి. ఇది శంకరులకొక్కరికే చెల్లింది ఆ నీరాజనం ఇవ్వడం. ఆయన అంటారు మొట్టమొదటి పాదంలో ప్రదీపజ్వాలాభిదివసకర నీరాజన విధి. అమ్మా నేను సౌందర్యలహరి రచించాను, శంకరులు సౌందర్యలహరి చెప్పారు అని రేపు పొద్దున్న ఈ కోటేశ్వరరావు లాంటి వాడు అంటాడు. కానీ అమ్మా నేనా అమ్మా సౌందర్యలహరి రాసిన వాడిని, నేను రాయడం ఏంటమ్మా? నేను సౌందర్యలహరి రాశానని కానీ సౌందర్యలహరి చేత ఈ ప్రయోజనం వస్తుందని కానీ నేను అంటలేదమ్మా. అలా అంటే అది దుందుడుకుతనం కాదు. నీ గురించి చెప్పగలిగినంత శక్తి అమ్మా నాకు. నేను ఎక్కడ చెప్పగలనమ్మా? నేను ఈ సౌందర్యలహరి రాయడం ఎలాంటిదో తెలుసా అమ్మా? ఒకనాడు అమ్మ ఇంటికి తాళం వేసుకుంటూ సంకలో ఉన్న పిల్లవాడిని నా పక్కనున్న వాళ్ళకి ఇచ్చి, అమ్మ ఒక్కసారి పిల్లాన్ని పట్టుకోండి అంటుంది. ఆవిడ పిల్లలు లేనటువంటి తల్లి. అందుకని ఆ పిల్లాన్ని ఒక్క 5 నిమిషాలు ఎత్తుకుంటే వాడు ఆవిడ వంక చూసి ఓ బోసి నవ్వు నవ్వి చెయ్యెత్తి ఆవిడ ముక్కిలా పట్టుకుంటాడు. ఆనాడు ఆవిడలో మాతృభావన పొంగి పొరలిపోయి ఎంత సంతోషపడిపోయిందో. బిడ్డ ఆవిడదా, ఆ బిడ్డని తిరిగి తాళం వేసుకోగానే అమ్మకి ఇచ్చేసినట్టు ఈ సౌందర్యలహరి ఎక్కడిదో తెలుసా అమ్మా? నేను వ్రాసానని నేను ఎప్పుడూ అనను. అమ్మా ఇదేమిటో తెలుసా ఈ సౌందర్యలహరి? ప్రదీపజ్వాలాభిర్దివసకర నీరాజన విధి. తమిళనాట ద్రవిడ దేశంలో ఒక సంప్రదాయం ఉంది. మకర సంక్రాంతి నాడు వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పట్టేస్తారు భూమి మీద, ప్రతి ఇంటి ముందు కూడా పట్టేసి అందులో సూర్య భగవానుణ్ణి ఆరాధన చేస్తారు. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో ఉంది. ఆరాధన చేసి చిట్ట చివర ఏం చేస్తారంటే కర్పూరం మాత్రం పూజంతా ఇక్కడ చేస్తారు, ఒక్క నీరాజనం మాత్రం ఇక్కడ ఇవ్వరు. కర్పూరం వేసి వెలిగించి ఆకాశంలో ఉన్న సూర్యుడికి ఇలా తిప్పుతారు నీరాజనాన్ని. నేను లహరి వ్రాయడం అలా ఉందమ్మా అన్నారు శంకరాచార్య. సూర్యుడు తనంత తాను ప్రకాశించిపోతుంటాడు. అంత ప్రకాశించిపోతున్న సూర్యుడికి ఇంత చిన్న పాత్రలో నీరాజనం ఇస్తున్నారు. ఇస్తే దాన్ని చూసి సూర్యుడు ఏమనాలి? పక్కుని నవ్వాలి. ఒరే నాకు ఇంత వెలుతురుతో నీరాజనమా, ఇంత మంటట్టుకొచ్చి నాకు నీరాజనం ఇస్తున్నావా, ఏంట్రా నీ వెర్రి అనాలి. కానీ సూర్యుడు ఏం చేస్తున్నాడు? ఒరే నా కోసం ఇంత పూజ చేసి పాపం కింద నించుని నాకు ఆ కర్పూరంతో నీరాజనం ఇస్తున్నాడని పొంగిపోతున్నాడు. అలా అమ్మా నేనేమిటో తెలుసా అమ్మా, నేను చేసిన సౌందర్యలహరి, నువ్వు కోటి సూర్యుల పరిధి ప్రకాశించే పరాశక్తి స్వరూపాన్ని. అమ్మా నీ గురించి నేనేం చెప్పనమ్మా, వాక్కులన్నీ నీ స్వరూపం, పరా పశ్యంతి మధ్యమ వైఖరి నీ స్వరూపం అయింది. అటువంటి అమ్మని నేనమ్మా స్తోత్రం చేసిన వాడిని, ఆ అమ్మకి నీరాజనం ఇచ్చినటువంటి వాడితో సమానం. ఇంకా గొప్ప విషయం ఏమిటో తెలుసా అమ్మా? సుధా సూతే చంద్రోపల జలల వైరగ్య రచన. రెండో పాదం ఇంకా గమ్మత్తు. మరి ఎక్కడ చూశారో తెలియదు. శంకరాచార్యుల వారు ఆసేతు హిమాచల పర్యంతం పాదచారి అయి పర్యటించారు కదా. చంద్రకాంత శిలలను ఉంటాయి. యోగులు రాత్రుళ్ళు ఏం చేస్తారంటే పూజ చేసేటప్పుడు ఆ చంద్రకాంత శిలలు పక్కన పెట్టుకుంటుంటారు. పెట్టుకుంటే చంద్రుడి నుంచి కిరణాలు వచ్చి ఆ చంద్రకాంత శిలల మీద పడతాయి. ఇప్పటి రోజుల్లో ఎక్కడ లేవు అవి. సూర్యకాంత శిలలు చంద్రకాంత శిలలు ఉంటాయి. సూర్యకిరణం వచ్చి ఆ శిల మీద పడింది అనుకోండి, సూర్యకాంత శిల మీద పడితే అందులోంచి అగ్ని బయటకు వస్తుంది. చంద్రకాంత శిల మీద చంద్రకిరణం పడింది అనుకోండి, అందులోంచి నీళ్లు కారుతాయి. నీళ్లు కారితే వాళ్ళు ఏం చేసేవారంటే గిన్నెతో పక్కనున్న రాతితో నీరు పట్టి ఆ నీరు హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి అని 3 మార్లు ఇస్తాం కదా. ఆ 3 మార్లు ఇచ్చేటటువంటి ఆ చంద్రుడికి మకర సంక్రాంతి నాడు రాత్రి చంద్రుడికి కూడా పూజ చేస్తారు. చేసినప్పుడు ఇంకా వేరే నీళ్లు తేరు. ఈ అంటే ఒకప్పుడు ఒక యోగులు, ఇప్పుడు అందరూ తమిళనాడులో అలా చేస్తున్నారు అనుకోకండి, చంద్రకాంత శిలలే లేవు ఇప్పుడు. అందులో చంద్రకాంత శిల పక్కన పెట్టుకుని చంద్రుడి కిరణాలు వచ్చి చంద్రకాంత శిల మీద పడితే ఆ శిలలోంచి కరిగి నీళ్లు వస్తే ఆ నీళ్లే పట్టుకుని చంద్రుడికి అర్ఘ్యం ఇస్తే ఎంత గొప్పగా ఉంటుంది. అలా ఉందమ్మా నేను నీ గురించి సౌందర్యలహరి చెప్పడం. నువ్వు తల్లివి, చంద్రుడిలా చల్లటి తల్లివి, నీ కిరణాలు నా మీద పడ్డాయి, నేను శిల లాంటి వాడిని, రాతి లాంటి వాడిని అమ్మా. ఇది శంకరుల మాట. నేను రాయి లాంటి వాడిని, నా మనస్సు రాయి, కానీ నీ యొక్క కిరణములు నా మనస్సు మీద పడి కరిగింది ఆ మనస్సు. అందులోంచి కొద్దిగా 4 మాటలు వచ్చాయి. ఆ మాటలతో మళ్ళీ నీకే అర్చన చేశాను. ఇందులో నా గొప్పతనం ఏమైనా ఉందా అమ్మా? చంద్రకాంత శిల మీద చంద్రకిరణాలు పడికి నీళ్లు వస్తే ఆ నీళ్లతో చంద్రుడికి అర్చించినట్టు మళ్ళీ తిరిగి నీకే నేను అర్చన చేస్తున్నాను. ఇంకా గొప్ప విషయం ఏమిటో తెలుసా అమ్మా ఇందులోనూ? స్వకీయై అంబోభి సలిలినిధి సౌహిత్యకరణం. ఇది మరీ గమ్మత్తైన మాట. సేతు అని మనకు ఒక క్షేత్రం ఉంది, రామేశ్వరం. రామేశ్వరం వెడతాను అనకూడదు, వెళ్ళాలంతే, భగవంతుడు తీసుకెళ్ళాలి అనాలంతే. ఆ రామేశ్వరంలో ఒక చిత్రమైనటువంటి క్షేత్రం. సముద్ర స్నానము ఎప్పుడు పడితే ఎప్పుడు చెయ్యకూడదు, పర్వదినాల్లోనే సముద్ర స్నానం. రామేశ్వరంలో గొప్పతనం ఏమిటో తెలుసా అండి? రామేశ్వరం వెడితే సముద్ర స్నానం చెయ్యాలి. ఎప్పుడు వెళ్ళండి మీరు, పర్వదినాలే అక్కర్లేదు, ఏ రోజున వెళ్ళినా సముద్ర స్నానం. నాకు రామేశ్వరం అనేటప్పటికీ నాకు ఆ కళ్ళల్లో రామేశ్వర క్షేత్రం, ఆ సముద్రం, లోపల అన్ని కెరటాలున్నా ఎందుకో రామేశ్వరం ఒడ్డు దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం చిన్ని చిన్ని కెరటాలు. ఆ 4 అడుగులు దాటి వచ్చేటప్పటికి ఎదురుగుండా ద్వాదశ జ్యోతిర్లింగాలతోటి కంచిపీఠం వాళ్ళు నిర్మించినటువంటి అద్భుతమైన ఆలయం. అది దాటి కొంచెం ముందుకొస్తే కరివిన వారి సత్రము, ఇంకా దాటి కొంచెం ముందుకొస్తే పెద్ద రాజద్వారం. రాజద్వారంలోంచి లోపలికి వెడితే ఆ లోపల నూతుల్లో స్నానం చేసి తడి బట్టలతో గైడ్ లేకపోతే ఎక్కడున్నామో తెలుసుకోలేక ఆ గుళ్ళో తిరుగుతున్నటువంటి భక్తులు, తడి ఒళ్లతో తిరుగుతున్న వాళ్ళు. ఇంకా కొంచెం లోపల పెడితే పెద్ద మంటపం, ఆ మంటపంలో పెద్ద శివలింగం, రామచంద్రమూర్తి ప్రతిష్ట, దానికి నీరాజనం, దానికి నాగపడగ పుష్పాలతో చేస్తున్నటువంటి పూజ, ఆ వెళ్ళేటప్పుడు బయటే హనుమ, ఆయన తోకకి చుట్టి శివలింగాన్ని పీకుతున్నప్పుడు గట్టిగా నొక్కినప్పుడు కిందకి దిగిన భూమి, ఇవన్నీ జ్ఞాపకానికి వస్తాయి మనకి రామేశ్వరం అనేటప్పటికి. అందుకని ఆ రామేశ్వర క్షేత్రంలో సముద్ర స్నానం చేస్తారు. చేసినప్పుడు గమ్మత్తు ఏమిటో తెలుసా అండి? సముద్రంలో నిలబడి స్నానం చేసి సలిల నిధి అంటారు. అందుకే శంకరాచార్యులు వారు నీరంతా సముద్రమే కదా, నదులన్నీ సముద్రంలో చేరుతాయి. అక్కడికి వెళ్ళి మనం ఏం చేస్తాం? వరుణ పూజ చెయ్యాలి, సముద్రుడికి పూజ చెయ్యాలి. సముద్రుడికి పూజ చేయడానికి మళ్ళీ ఎవరో చెంబుతో నీళ్ళెత్తికి వెళ్ళవు. ఆ సముద్రంలో నిలబడి మునకలేసి అందులో సముద్ర స్నానం చాలా సరదాగా ఉంటుంది. ఇంతకు ముందు చెయ్యమేమో, 80 ఏళ్ల ముసలాడు కూడా ఓ పట్టాన బయటికి రాడు. అందులో స్నానం చేసి అందులో మరి సముద్రుడి ఆజ్ఞ ఏమిటో కానీ అక్కడ రామచంద్రమూర్తి ఆజ్ఞ పెద్ద పెద్ద కెరటాలు రావు, ఎంత దూరం వెళ్ళినా ఇసుకే. చక్కగా కింద పడి మీద పడి స్నానాలు చేసేసి ఆ తడి బట్టలతో అందరూ చేతులు అట్టుకుని ఫోటోలు తీయించేసుకుని ఎక్కడికో బ్రహ్మగారు వస్తారు, ఆచమనం చేయండి అంటారు. ఏదో నీళ్లు చేతిలో పోస్తారు కాస్త, ఆ నీళ్లు మనం తాగలేం కాబట్టి ఆచమనం చేసేసి హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఎక్కడి నుంచి ఇస్తారు? సముద్రుడికి అర్ఘ్యం ఇవ్వాలి మీరు. సముద్రుడు ఎంత ఉంటాడు? అంత సముద్రుడు. ఆయనకి అర్ఘ్యం ఎక్కడి నుంచి ఇస్తారు? ఇక్కడ నీళ్లే తీసి హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయోహ పాద్యం సమర్పయామి. సముద్రంలో నీళ్లు తీసి సముద్రుడికి ఇచ్చేసినట్టు, సముద్రం నీళ్లతో సముద్రుడిని స్నానం చేయించినట్టు, సముద్రం నీళ్లతో సముద్రుడికి ఆచమనం చేయించినట్టు, సముద్రపు నీటితో సముద్రుడికి అర్ఘ్యం ఇచ్చినట్టు, అమ్మా నీవిచ్చిన వాక్కులతో నిన్ను స్తుతించాను. నా గొప్పే ఉందమ్మా ఇందులో. సౌందర్యలహరి శంకరులు రాశారనడానికి నా గొప్ప ఏమైనా ఉందా అమ్మా? నా గొప్ప ఏమీ లేదు అమ్మా. నేనేం చేశానో తెలుసా? నేను చేసింది అంటూ ఏదైనా ఉంటే అది కేవలం అమ్మా వాచా స్తుతిరియం. నువ్విచ్చినటువంటి మాటలున్నాయే ఆ మాటలు నువ్వు వాక్కుల యొక్క తల్లివి కాబట్టి, వాగ్దేవతవు కనుక నువ్విచ్చినటువంటి మాటలతో తదీయాభిర్వాగ్భిః నీ చేత కటాక్షింపబడిన మాటల చేత తవ జనని వాచా స్తుతిరియం. అమ్మా నిన్ను నువ్విచ్చిన మాటలతో నీకే పాద పూజ చేశాను తప్ప నేను చేసింది ఇందులో ఏమీ లేదు. వినమ్రుడనై చేతులు కట్టుకుని నీ పాదాల దగ్గర పిల్లవాడనై నిలబడ్డాను. నాది అని చెప్పుకోవడానికి ఇందులో ఏదీ లేదమ్మా, ఇదంతా నీ వస్తువు. నా చేతిలో పోసి మళ్ళీ నా చేతితో నీ చేతిలో పోయించు. చంటి పిల్లల్ని అమ్మలు ఒళ్ళో కూర్చోబెట్టుకుని వాడి చేతిలోకి తీసుకొచ్చి ఇంత కందిపప్పు పోసి నా చేతిలో పోయి మళ్ళీ వాడి చేతితో ఇలా పోయించుకుని ఆడుకుంటే అది ఎంత సరదాగా ఉంటుందో. పిల్లల్ని టబ్బులో కూర్చోబెట్టి నీళ్లు పోస్తుంటారు. పోస్తుంటే అమ్మ పిల్లాడికి నీళ్లు పోసి సబ్బుతో రుద్దుతుంటుంది. వాడు ఇలా నీళ్లు పట్టుకుందామని చూస్తారు పిల్లలు, చేతిలోకి ఏం నీళ్లు రావు. అప్పుడు అమ్మ ఏం చేస్తుందంటే రెండు చేతులు కలిపి దోసిడి పట్టి ఇగో పట్టు అని ఇలా నీళ్లు పోస్తుంది. పోస్తే ఇప్పుడు నా చేతిలో పోయి అంటుంది. వాడు ఏం చేస్తాడు, అమ్మ చేతిలో ఇలా నీళ్లు పోస్తాడు. పోసి మురిసిపోతాడు, అమ్మో నీళ్లు పట్టుకున్నాను, ఇలా నీళ్లు తీసి ఇలా పోస్తూ ఉంటాడు. అందులో నీళ్లు తీసి అందులో పోసినట్టు అమాయకత్వంతో కొడుకు మురిసిపోయినట్టు నువ్విచ్చిన మాటలతో నిన్నే స్తుతి చేసి మురిసిపోతున్నానమ్మా, నేను నీ బిడ్డని, ఇంతకన్నా సౌందర్యలహరిలో నా పాత్ర ఏది లేదు అని చేతులు కట్టుకుని నిలబడిపోయారు. ఈ శంకరుల వినయం అంటే. ఇప్పుడు చెప్పండి, ఇన్ని బీజాక్షరాలతో ఇంత దర్శనం చేసినటువంటి శంకరుల పేరు చెప్పుకు బతుకుతున్న వాళ్ళు నాలుగు మాటలు చెప్పి నేను చెప్పానని ఎవడైనా అంటే వాడికి శంకరుల పేరెత్తే అర్హత వాడికి ఉన్నదా? ఏది చెప్పినా ఇది పరమేశ్వరుడు పలికించాడు తప్ప నాకు చేతనైనది కాదు, నేను చెప్పగలిగిన వాడను కాను అన్న మాట నువ్వు అనని నాడు శంకరుల పేరెత్తడానికి నీకున్న నైతిక హక్కు ఏమిటి? మాట అని తీరాలి. నువ్వు శంకరుల పాదాలు పట్టుకున్న వాడివైతే శంకరుల దగ్గర నేర్చుకో ఎలా బతకాలో ఎలా మాట్లాడాలో. అది నీకు చేత కానప్పుడు నీకు శంకరుల పేరెత్తే అధికారం లేదు. ఇది శంకరుల యొక్క వినయం అంటే, ఇది శంకరుల యొక్క విధేయత అంటే. అందుకని మహానుభావుడు జగద్గురువై నిలబడ్డారు. అంతటి మహాపురుషుడు కనుక నాకేం తెలుసని సౌందర్యలహరి 9 రోజులు చెప్తావా? తప్పకుండా చెప్పేస్తానండి అంటే, అయ్యో వీడి శక్తిని చూసుకోకుండా సంసిద్ధం అయ్యాడని ఆ శంకరులు నా యందు కృప చేసి ఆ అమ్మ నన్ను కటాక్షించి నాలో ఊపిరై నాలో వాక్కై ఆ తల్లి ప్రకాశించి నాలుగు మాటలు చెప్పిస్తే, అయ్యో మనం కూర్చోకపోతే వీడు ఎవరికి చెప్పుకుంటాడు, మనందరం కూర్చుంటే నేను చెప్పుకున్నానని వీడు మురిసిపోతాడని నా యందు కృపతో మీరు కూర్చున్నారు తప్ప మీలో ఎవరు నా దగ్గర వినవలసిన వాళ్ళు, అందరూ నాకు చెప్పగలిగిన వాళ్లే కానీ నా దగ్గర వినవలసిన అగత్యం ఉన్నవారు లేరు. ఇది మీ వినయ సంపత్తి. ఇంత వినయం కలిగిన వారు కనుక ఒక్క రెండు మాటలు చెప్తాను. ఇంత సౌందర్యలహరి మనం 9 రోజులుగా 9 ప్రసంగాలుగా విన్నాం కనుక అనుభవుడు సుందర చైతన్య స్వామీజీ చేయిస్తూ ఉంటారు. ఒక్క రెండు మాటలు నేను చెప్తాను, మీ అందరూ కూడా అమ్మ పొంగిపోయేటట్టు, ఈ ప్రాంతమంతా పునీతమైపోయేటట్టు ఒక్కసారి స్తోత్రకర్త అయినటువంటి శంకరులు గురువుల పాదములకు నమస్కరించిన నాడు, విశేషించి ఆషాఢమాసం శంకరుల కృప మనయందు ప్రసరించిన నాడు, ఆయన చూసుకుంటారు మనకేం కావాలో. అమ్మ పాదాల్ని ఆయనే తెచ్చి మన తల మీద పెట్టిస్తారు. అందుకని అందరూ అనండి, దీన దయాళో గురునాథ, దీన దయాళో గురునాథ, పూర్ణ దయాళో గురునాథ, పూర్ణ దయాళో గురునాథ, జయ జయ శంకర గురునాథ, జయ జయ శంకర గురునాథ, శంకర భగవత్పాద గురునాథ, శంకర భగవత్పాద గురునాథ, దీన దయాళో గురునాథ, దీన దయాళో గురునాథ, పూర్ణ దయాళో గురునాథ, పూర్ణ దయాళో గురునాథ. అందరూ మూడు మాటలు చెప్పండి. జై శంకర భగవత్పాదాచార్యుల వారికి, శంకర భగవత్పాదాచార్యుల వారికి, శంకర భగవత్పాదాచార్యుల వారికి. నేనంటాను, మీరందరూ అనండి. నేను నమ పార్వతీపతయే అంటాను, మీ అందరూ హర హర మహాదేవ అనండి. అయ్యవారి పేరు చెప్తే అమ్మ మురిసిపోతుంది. అందుకని ఇవాళ శివానంద లహరిని కూడా కల్పించింది అమ్మ సౌందర్య లహరిలోకి. అందరూ ఎలుగెత్తి అనండి హర హర మహాదేవ అనేటప్పటికీ పాపములు హరించుకుపోవాలి. మూడు మార్లు ఉచ్చైశ్వరంతో బెంగ పెట్టుకోకుండా అమ్మ కృపని కటాక్షం అడుగుతూ అందరూ దిక్కులు పిక్కటిల్లేలా గట్టిగా చెప్పండి. నమ పార్వతీపతయే, నమ పార్వతీపతయే, నమ పార్వతీపతయే. మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణ కృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.